లారీలు ఏవి ఉన్నాయి మేడం, స్ట్రైట్ వెళ్ళండి. జస్ట్ ఎలా వెళ్ళింది మేడం. అప్పుడు అలా ఉంటే స్ట్రైట్ ఉంటే తగిలద్దు కదా, అందుకే రైట్గా ఉండాలి మేడం. దాని మీదకి వెళ్ళకూడదు మేడం. మనం ఎప్పుడైనా స్టడీ రైట్కి పెట్టుకోవాలి, వాళ్ళకి ఇబ్బంది మనకి ఇబ్బంది మేడం. ఓకే వెళ్ళండి మేడం, రైట్ వెళ్ళొచ్చు మేడం. రైట్ లెఫ్ట్కే ఉన్న వైట్ బార్డర్ మేడం, ఎదర I twenty ఉంది మేడం, దానికి తగలకుండా టచ్ అవ్వకుండా ఏం చేయాలంటే ఈ స్టీరింగ్ అంతా కంప్లీట్ రైట్ తిప్పండి మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
రైట్ తిప్పండి, రైట్ రైట్ మేడం, లెఫ్ట్ కాదు రైట్ తిప్పండి.
ఇప్పుడేనా? రైట్‌కా? ఓకే. ఎందుకు రైట్‌కంటున్నారు?
రైట్ కంటే ఇప్పుడు ఈ టేప్ ఉంది మేడం, దీంట్లోంచి ఆ కారు లోపలికి వచ్చింది మేడం, దాటిందా?
ఆ! ఆ! దాటింది.
దా ఎక్కడ వరకు వచ్చింది మేడం? దాటి ఈ టేప్ నుంచి లోపలికి మామూలు డిస్టెన్స్ చాలా వరకు వచ్చిందా?
హ్మ్. చాలా వరకొచ్చింది. హ్మ్.
ఇప్పుడు దాన్ని తప్పించాలంటే స్టీరింగ్ అంతా రైట్ కట్ చేస్తారా?
ఆ!
Complete right madam, సరే మేడం.
okay. ఆ!
ఓకే కట్ చే కంప్లీట్.
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. ఆ!
ఓకే వన్ గేర్ అండి మేడం. ఇప్పుడు దానికి టచ్ అవ్వకుండా వెళ్ళాలంటే పడింది మేడం.
ఏ పడిందా? ఆ!
టచ్ అవ్వకుండా వెళ్ళాలంటే మేడం నిదానంగా మిర్రర్స్ చూడండి మేడం.
హ్మ్.
ఓకే రైట్ రైట్ ఇండికేటర్ ఇండికేషన్ ఏంటి మేడం? రైట్కి లెఫ్ట్కి వేసారు మేడం, రైట్కి వెళ్ళి ఈవిడ వెళ్ళిన తర్వాత వెళ్దాం మేడం. ఓకే మేడం, స్లోగా రిలీజ్ చేస్తూ వెళ్ళండి మేడం.
హ్మ్.
టచ్ స్లోగా రిలీజ్ చేస్తూ ఎక్సలేటర్ కొంచెం రైట్కి ఉండండి. ఓకే ఇలా తిప్పండి మేడం, టచ్ అవ్వదు. ఈ విధంగా వెళ్ళొచ్చు మేడం. అర్థమైంది మేడం?
టచ్ అయినా పర్లేదది.
టచ్ టచ్ అవ్వకూడదు మేడం.
ఓకే. ఓకే.
టచ్ అయితే పర్లేదు, మనకి ఇబ్బంది అవుతుంది మేడం.
ఆ! అంటే
ఓకే మేడం, రైట్గా ఉండండి మేడం. ఇంకా లాస్ట్ రోజు మీకు మళ్ళీ చెప్పాలి.
ఆ!
ఓకే, మనం రోడ్లో ట్రాఫిక్లో తోలేటప్పుడు రైట్కి ఎక్కువ ఉండాలి.
ఓకే.
కంప్లీట్గా రైట్కి ఎక్కువ ఉండి లెఫ్ట్కి అవకాశం, వెహికల్స్ వచ్చే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. రోడ్ అంతా స్కాన్ చేయాలి మేడం. ఇప్పుడు బండి ఉంది అక్కడ, ఆ బండికి ఎంత డిస్టెన్స్లో ఉండాలి అనేది మన ఎక్కడి నుంచే ఆ వెహికల్ ఈ వెహికల్కి జడ్జిమెంట్ చూసుకోవాలి.
ఆ!
స్కూటీ ఉంది మనకు అడ్డు, లెఫ్ట్కి రావాలి, అలా చేసుకోవాలి. ఆటో వెళ్తుంది, స్లో అవ్వాలి, కొంచెం బ్రేక్ కొట్టాలి. రోడ్ అంతా స్కాన్ చేయాలి. ఇక్కడ నుంచే జడ్జిమెంట్ చూసుకోవాలి మేడం.
ఓకే.
ఓకే వెళ్ళండి మేడం, రైట్ రైట్గా ఉండండి. క్రాస్ రోడ్ వస్తుంది, అక్కడ నుంచి ఏం వస్తుంది అంటే ముందు చూపు చూసుకోవాలి. వాళ్ళు బ్రేక్ కొడుతున్నారా, ఇండికేషన్ వేసారా, లెఫ్ట్కి వెళ్తుందా రైట్కి వెళ్తుందా అనేది మనం ఫ్రంట్ వెహికల్ గమనించాలి. మన డ్రైవింగ్ మనం చేస్తాం, కరెక్ట్గా చేస్తాం. ఎదట వాళ్ళ వెహికల్ కూడా మనం కనిపెట్టుకోవాలి. అంటే రోడ్ అంతా స్కాన్ చేసుకోవటం, front right mirror left mirror మొత్తం కనిస్తాయిగా చూడటమే మేడం. ఓకే వెళ్ళొచ్చు మేడం. నా ఏదో నాలుగు రోడ్డు సెంటర్ ఏ ఏం చేయాలి, బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఫ్రంట్ వెహికల్స్ వస్తున్నాయి, ఆ బండికి ఎంత డిస్టెన్స్లో కారు వెళ్ళొచ్చు, బ్రేక్ బండి సాగుతున్నాడు, బ్రేక్ కొట్టాలి. ఎలాంటివన్నీ చేసేయాలి మేడం రన్నింగ్లో. కొంచెం రన్నింగ్ ఉండండి మేడం, చేసేయాలి మేడం రన్నింగ్లో ఆటోమేటిక్ కొంచెం బ్రేక్, వెహికల్ ఆగుతుంది, కొద్దిగా రైట్ తీసుకోవాలి.
ఆటోమేటిక్‌గా చేశారు.
మళ్ళీ పక్కన లెఫ్ట్కి వస్తుంది బండి, స్ట్రైట్కి వెళ్ళాలి. ఇది చూసుకోవాలి మేడం. మెయిన్ మెయిన్ ఏంటంటే మనం కంగారు పడకూడదు. మనం కంగారు పడితే కారు కంగారు పడదు, మనం కూలుకుంటే కారు కూలుకుంటుంది. ఓకే మేడం, రైట్ రైట్గా ఉండండి, వెళ్ళొచ్చు మేడం. రైట్ రైట్లోంచి ఎవరు వస్తున్నారు, టూ వీలర్ వస్తుందా, ఇంకేమైనా వెహికల్ వస్తుందా, క్రాసింగ్ అనేది రైట్ మిర్రర్ అబ్జర్వేషన్ చేసుకోవాలి. రైట్ మిర్రర్, లెఫ్ట్ మిర్రర్ కూడా చూసుకోవాలి. చూడండి మేడం, ఇది అనుకూలంగా పెట్టుకోవాలి. రాంగ్ రూట్లో బండి వస్తుంది, లెఫ్ట్ కట్ అవ్వాలి, వాళ్ళు తప్పు. చూసారు ఎలా వచ్చారు? ఓకే, మనం ఇప్పుడు రైట్కి వెళ్ళాలి. రైట్ నుండి ఎదర్ క్రాస్ రోడ్డు కొంచెం బ్రేక్ కొట్టుకోవాలి అని ఐడియా వచ్చేయాలి. ఇక్కడ ఇక్కడే జడ్జిమెంట్ చూసుకోవాలి, అటు నుంచి ఏమొస్తుంది ఏంటి అనేది. అప్పుడు మన సెంటర్లో ఏ కార్ అయినా పర్ఫెక్ట్గా మనం డ్రైవ్ చేయగలం మేడం. ముందు ఇది మనకు జడ్జిమెంట్ మెయిన్ అన్నమాట. ఓకే, రేపొద్దున నేను లేకుండా మీరు కారు తోలుతారు, అప్పుడు ఈ మాటలన్నీ మీకు అర్థమవుతుంది. ఆహా, ఎలా చేయాలి, అ- అక్కడ వెహికల్ ఉందో అనేది మీకు రన్నింగ్లో అర్థమైపోతుంది. ఇంకా మీకు డ్రైవింగ్ ఈజీ అయిపోతుంది అన్నమాట. ఆల్రెడీ విన్నారు కదా ఏం చేయాలి ఏంటి, వెహికల్స్ వస్తుంటే ఏం చేయాలి, ఎంత డిస్టెన్స్ ఉండాలి అనేది. వెళ్ళండి madam right. Okay madam, right వెళ్ళిపోవచ్చు మేడం. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఉన్న టూ ఫీట్ గ్యాప్ ఉంది మేడం, డివైడర్కి కార్కి టూ ఫీట్ గ్యాప్ ఉంది. మధ్యలో టూ వీలర్కి అవకాశం ఇవ్వకూడదు. చూడండి మేడం రైట్కి. ఓకే, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు మేడం. ఓకే, వెళ్ళండి మేడం, రైట్ వెళ్ళొచ్చు మేడం. రైట్గా ఉండండి మేడం. ఓకే, బ్రేక్ అలాగా వెయిట్ రైట్కి వెళ్ళండి మేడం. రైట్ కట్ చేసుకోవచ్చు. ఓకే ఓకే మేడం, అంతే మేడం. ఎదర బస్సు వస్తుంది, క్రాసింగ్ బస్సు ఎక్కే చోట మనం కొంచెం క్రాస్ అయ్యేటప్పుడు ఎదురు బెదురు కొంచెం బ్రేక్ టచ్ చేయాలండి. ఓకే మేడం, వెళ్ళొచ్చు రైట్.